BR9 TV Telugu news channel కు స్వాగతం. వినాయక చవితి పర్వదినం పురస్కరించుకుని జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ జగ్గంపేటలోని గణేష్ మండపాలను దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ముందుగా జగ్గంపేట నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు దేవరపల్లి మూర్తి కోకోలా డిపోలో వినాయక పూజలు నిర్వహించి అనంతరం employees colony, Erakala colony, Jyothula Nehru colony, tax stand, auto స్టాండ్లు, శ్రీరామ్ నగర్, పద్మబా నగర్, శెట్టి బాలాజీ నగర్, సంగం వీధి, గెద్దెపేట, మార్కెట్ సెంటర్, జయశంకర్, నర్సింగ్పేట్ తదితర కాలనీలో గల గణేష్ మండపాలను సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆ విఘ్నేశ్వరుని కరుణా కటాక్షాలతో అందరికీ విఘ్నాలు తొలగించాలని, అందరినీ రక్షించాలని కోరారు.
ఇలా చూడండి అందరూ, ఇలా చూడండి, ఇలా చూడండి.
నవీన్ కుమార్
సార్, కొద్ది ముందు రండి సార్, మీరు కొద్ది ముందు రండి సార్.